చందలూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ సురేఖ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రపంచ మలేరియా దినోత్సవం ర్యాలీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి చందలూరు బస్టాండ్ వరకు జరిగింది. మెడికల్ ఆఫీసర్ డాక్టర్ సురేఖ మాట్లాడుతూ మలేరియా మహమ్మారి 106 దేశాలలో ఎక్కువగా ఉంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలందరికీ మలేరియా వ్యాధి లక్షణాలు, నివారణ చర్యలు మొదలైన వాటి గురించి అవగాహన కల్పించడం. ఈ కార్యక్రమంలో CHO Dayamani, HEO Srinivasu, lab technician Vasantha Kumar, HV Rattamma, Prasad మరియు ఏఎన్ఎం కేశవ, ఆశలు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
చాలు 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 చాలు, ఆపేసాయి.
దర్శి ప్రాంత ప్రజలకి నా నమస్కారములు. నేను డాక్టర్ శ్రీనివాస్ని, చందలూరు పిహెచ్సి మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. మనము ప్రతి సంవత్సరం ఏప్రిల్ 25వ తేదీన ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ ప్రపంచ మలేరియా దినోత్సవం జరుపుకోవడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మలేరియా అనే వ్యాధి ఏ విధంగా సంక్రమిస్తుంది, ఆ వ్యాధి సంక్రమించినప్పుడు తీసుకోవాల్సిన చికిత్స ఏంటి, ఆ వ్యాధిని రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే విషయాలు ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మనము ప్రతి సంవత్సరం అనేది ఈ ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మనకి ఈ మలేరియా వ్యాధి అనేది వ్యాప్తి చెందినప్పుడు ఆ యొక్క రోగి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, విపరీతమైనటువంటి జ్వరము, ఆ జ్వరం చలితో వస్తూ ఉంటుంది. అలాగే ఆ జ్వరము వచ్చిన ఎడల గుండె దడ రావడం, మానసిక ఆందోళన కలగడం, వాంతులు, విరోచనాలు అటువంటి లక్షణాలు వస్తూ ఉంటాయి. ఈ జ్వరం అనేది విడతల వారీగా వస్తూ ఉంటుంది. అనగా ఒకరోజు విపరీతమైన జ్వరం వచ్చి మరుసటి రోజు జ్వరం అనేది రాకుండా ఆ తర్వాత రోజు అనేది మళ్ళీ మొదటి రోజులాగా విపరీతమైన జ్వరము, చలితో వాంతులు, విరోచనాలు ఇలా వస్తూ ఉంటాయి. కావున ఈ వ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే దగ్గరలో ఉన్నటువంటి ప్రాథమిక వైద్య శిబిరాలకి వెళ్ళి ఆ వైద్య పరీక్షలు చేయించుకొని దానికి తగినటువంటి చికిత్సను పొందవలసిందిగా కోరుచున్నాం. అలాగే మనకి ఈ మలేరియా వ్యాధి అనేది దోమ కాటు వలన వ్యాధిగ్రస్తుడి నుంచి ఆరోగ్యవంతుడికి సంక్రమిస్తూ ఉంటుంది. కావున మనం చేయాల్సింది ఏంటి? దోమల పెంపకాన్ని నిర్మూలించాలి. ఈ దోమలు ముఖ్యంగా ఎక్కువ రోజుల నుంచి వాడనటువంటి బావులు, ఇంకుడు గుంతలు, ఇంటిలో ఉన్నటువంటి సంపులు, అలాగే మనం ఇంట్లో స్టోరేజ్ చేసుకున్నటువంటి ట్యాంకుల్లోనూ, ఎక్కువ కాలం నీరు నిల్వ ఉండే ట్యాంకుల్లోనూ ఈ దోమల ఆర్వాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ దోమల ఆర్వాలు పెరగకుండా ఆ ఇంకుడు గుంతలు ఉన్న ప్రదేశాల్లో దోమల యొక్క స్ప్రేస్ని పిచికారీ చేయించుకోవడం, ఆయిల్ ఎమర్సన్స్ని యూజ్ చేయడం, అలాగే మన ఇంట్లో కూడాను దోమలు అనేవి మనకి కుట్టకుండా దోమ తెరలు, మస్కిటో రిపెల్లెంట్స్, హిట్ వంటి స్ప్రేస్ని ఇంట్లో వాడుకుంటూ తగు జాగ్రత్తలు తీసుకుంటూ దోమ కాటుని నిర్మూలిస్తూ మలేరియా వ్యాధిని నిర్మూలించాల్సిందిగా ప్రతి ఒక్క ప్రాంత ప్రజలకి విజ్ఞప్తి చేసుకుంటున్నాను.